నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు ఓయూ విద్యార్థి అనిత ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటీవల కొంత చర్చ జరుగుతూ ఉంది, హెచ్సియు యూనివర్సిటీ భూములకు సంబంధించి 400 ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఇది ప్రభుత్వం వేలం వేయడానికి చూస్తుందని. సో ప్రభుత్వం తరపు నుంచి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఇది ప్రభుత్వ భూమి కాబట్టి ఖచ్చితంగా మాకు హక్కు ఉందని వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ యూనివర్సిటీ స్టూడెంట్స్ కావచ్చు, ఇటు కొంతమంది విద్యార్థి నాయకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు, అది యూనివర్సిటీకి చెందిన భూములు కాబట్టి దాన్ని వేలం వేయడం మీకు హక్కు లేదు అంటూ కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఇది అటు ప్రభుత్వ భూమా లేదా యూనివర్సిటీ భూమా అనేది పక్కన పెడితే ఫస్ట్ అది ప్రజల భూమి. సో ప్రభుత్వ భూమి అయినా కూడా ప్రజలదే. సో దాన్ని వేలం వేయడానికి ఖచ్చితంగా ప్రజలు ఆమోదం తెలిపిన తర్వాత దాన్ని వేలం వేయడం జరగాలి, ఏం చేసినా కూడా. సో దీనికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అనిత ఉన్నారు మాతో. సో చెప్పాలంటే బేసిక్గా ఈ హెచ్యు ఇన్సిడెంట్కి సంబంధించి ప్రధానంగా కొంత చర్చ జరుగుతూ ఉంది, ఇది ప్రభుత్వ భూమా హెచ్యు భూమా అనేది. మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నమస్తే అండి, నా పేరు అనిత, ఉస్మానియా యూనివర్సిటీ నుండి మాట్లాడుతున్నాం. ఇప్పుడు హెచ్సియు ఇష్యూ నడుస్తుంది. హెచ్సియు నేపథ్యం చూసుకున్నట్లయితే 1972-73 ఆ సమయంలో జై ఆంధ్ర జై తెలంగాణ ఉద్యమం జరుగుతుంది. తెలంగాణలో అయితే నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు సరిగా లేవని పెద్ద ఎత్తున ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమం జరుగుతుంది. ఆ సమయంలో ఇందిరాగాంధీ మన తెలంగాణ ప్రజలని ఆ ఉద్యమం చల్లార్చడానికి ఈ హెచ్సియుని తీసుకొని వస్తుంది. ఈ హెచ్సియుని తీసుకొస్తే ఇక్కడ విద్యార్థులు చదువుకుంటారు, బాగుపడతారు, ఉద్యమం ముగిసిపోతుంది. తన సీటును కాపాడుకోవాలనే ఉద్దేశంతో హెచ్సియును 1973లో 2000 ఎకరాలకు పైగా ఇచ్చి హెచ్సియు అనే విశ్వవిద్యాలయాన్ని స్థాపిస్తుంది. అయిపోతుంది అక్కడితో. తర్వాత 2004లో చంద్రబాబు ప్రభుత్వం వస్తుంది, టీడీపీ వస్తే అప్పుడు ఇంత భూమి ఉంది కదా, ఇక్కడ ఒక 400 ఎకరాలని పెట్టుబడులను ఆకర్షించడానికి ఆయన ఒక పేపర్ మీదగా నామకే వాస్తే రాసుకుంటాడు. దాన్ని ఆ తర్వాత 2009లో టీడీపీ ప్రభుత్వం పోతుంది. తర్వాత రాజశేఖర్ రెడ్డి వస్తాడు. ఆయన వస్తే ఈ భూమిని తీసుకోవద్దని ఆ పత్రాల పైన రాసిన దాన్ని కూడా కొట్టేస్తాడు, దాన్ని రద్దు చేసుకుంటాడు అనమాట. తర్వాత ఇప్పుడు వచ్చిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అప్పుడు ఇందిరమ్మ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందిన ఆమెనే ఇందిరమ్మ ఇచ్చింది. ఈయన ఏమంటారు రేవంత్ రెడ్డి, ఇందిరమ్మ రాజ్యాన్ని తెస్తాం, ఇందిరమ్మ రాజ్యాన్ని తెస్తాం. ఇందిరమ్మ ఏం కలలు కన్నది? ఇందిరమ్మ ఏం కలలు కన్నది? ప్రజా సంక్షేమం కోసం ఆమె పాటుపడింది. ప్రజా సంక్షేమం కోసం విద్యార్థుల కోసం స్థాపించినటువంటి హెచ్సిని, విద్యార్థులకు చెందినటువంటి హెచ్సి భూమిని ఈరోజు అమ్ముకోవాలనుకుంటున్నారు.
కానీ అది యూనివర్సిటీ భూమినే మేము టచ్ చేయట్లేదు అంటుంది కదా ప్రభుత్వం. అది యూనివర్సిటీ భూమి కదా, అసలు కనీసం యూనివర్సిటీ భూమిని మేము ఎక్కడా టచ్ చేయట్లేదు, అది టీజీఎన్ఓ సంబంధించి వాళ్ళకి సంబంధించిన భూమిని మేము చేస్తున్నాం, వేలం వేస్తున్నాం అంటున్నారు.
అట్లా ఎట్లా అండి? అది హెచ్సికి సంబంధించిన భూమి. హెచ్సి అది హెచ్సికి సంబంధించిన భూమి కాబట్టి విద్యార్థులు ఈరోజు కొట్లాడుతున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా పర్టికులర్గా చెప్పిండు, హెచ్సికు ఇంత భూమి ఎక్కువ భూమి ఉంది అని 400 ఎకరాలను తీసుకుంటున్నామని ఆయన ఒక నామకే వాస్త పేపర్ మీద రాసిండు. ఆయన కూడా చెప్పిండు అది విద్యార్థుల హెచ్సి భూమి కాకపోతే విద్యార్థులు ఎందుకండి అంతగానో పోరాడుతాను. నేను ఒక్కటే చెప్తున్నా అండి, హెచ్సి ఎంత అభివృద్ధి పనుల కోసం కేటాయించిన పనిని అభివృద్ధి పనుల కోసమే దాన్ని యూజ్ చేయాలి. మీరు ఏదో నీకు ప్రభుత్వం నడపనీకే శాత కాకపోతే 4 కోట్ల ప్రజలు ఉన్నాం, తల ఒక 10 రూపాయలు ఇస్తాం, నీ ప్రభుత్వం నడపనీకే శాత కాకపోతే మేము ఇస్తాం, నిన్ను ఆదుకుంటాం, నువ్వు మా ప్రజలతో నడుపు. కానీ ఈరోజు అభివృద్ధి పనుల కోసం కేటాయించిన భూమిని నీ సొంత లాభాల కోసం IT కంపెనీలు అక్కడ నెలకొల్పడానికి మేము ఈరోజు 400 ఎకరాల భూమిని వేలమేసామని అని అంటుండండి. ఎంత సిగ్గుచేటండి. ఈయన అభివృద్ధి కోసం కేటాయించింది. అక్కడ విద్యార్థులు ఎంతోమంది చదువుకుంటున్నారు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడో విద్యార్థులు అక్కడ చదువుకున్న విద్యార్థులు. అలాంటి మేధో తపస్సు కేంద్రాన్ని ఈరోజు అమ్ముతామంటే ఎవరు ఊరుకుంటారు? మేము ఒక్కడే చెప్తున్నాము, రేవంత్ రెడ్డికి మీ ఇందిరమ్మ ఇల్లులను కూడా ఇచ్చింది, ఆ ఇందిరమ్మ ఇల్లులను కూడా నువ్వు అమ్ముకో, మాకొద్దు. ఈరోజు అభివృద్ధికి కేటాయించిన భూమిని నువ్వు విద్యాలయాలకు కేటాయించిన భూమిని అమ్ముకుంటామంటే సిగ్గుచేటు. అక్కడ 2-3 ఏళ్ళు చదువుకోవడానికి విద్యార్థులు వస్తారు, వాళ్ళే వాళ్ళ యూనివర్సిటీ వేరే వేరే రాష్ట్రాల నుండి యూనివర్సిటీకి చదువుకోనికి వస్తారు, వాళ్ళే 2-3 ఏళ్ళు ఉంటారు, చదువుకుంటారు. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఈరోజు ఉద్యమం చేస్తారు. అక్కడ నువ్వు తెలంగాణ చిన్న ఏజ్లో తెలంగాణకు సీఎం అయినావు, అద్భుతంగా పాలన చేయాలి. కానీ ఈరోజు నీ స్వలాభం కోసం నీ ప్రభుత్వం శాత నడపనికి శాత కాకపోతే వాళ్ళ భూములని విక్రమిస్తామంటే మేము ఊరుకుంటాం. మా విద్యార్థులం ఇప్పటి నుండి కాంగ్రెస్ పతనంగానికే రెడీగా ఉందని మేము చెప్తున్నాం.
ఖచ్చితంగా అంటే మీరు చెప్పింది వాస్తవం. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వ భూములు కాబట్టి మాకు వేలం వేసే రైట్ ఉంటుంది అనేది వాళ్ళు చెప్తున్నమాట. మరి ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వ భూములు ప్రభుత్వ భూములు అంటారు ఏందండి? ప్రభుత్వం ఎవరిదండి? ప్రభుత్వం కాంగ్రెస్ ఒకటి రాష్ట్రంలో ఉంటుందా? ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వం అంటే ప్రజలు. ప్రజలది ఈ భూమి, ప్రజల కోసం, ఆమె విద్యార్థుల కోసం ఇచ్చింది ఆ భూమి. విద్యార్థుల కోసం అంటే అక్కడ చదువుకున్న వాళ్ళకి వాళ్ళ హక్కు ఉంటుంది దాని మీద. ప్రభుత్వం అనేది ప్రభుత్వం, ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలు అంటే ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఆయనకు సొంతంగా ఆయనకు రైట్స్ ఉన్నాయా? ఇస్తారు, తీసుకుంటారు ఆ భూమి అంటే మీరు ఇస్తారు, తీసుకుంటారు. ఇప్పుడు ఇది కూడా అంటున్నాము, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, ఆ ఇల్లుని కూడా తీసుకో, మాకు అవసరం లేదు అని చెప్తున్నాము. తీసుకుంటున్నా అంటే ఇచ్చి
కానీ అంటే విద్యార్థులు కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కూడా, దీని గురించి క్వశ్చన్ చేసిన వాళ్ళని కూడా అరెస్టులు చేస్తా ఉన్నారు కదా.
ఎంత సిగ్గుచేటండి. ఈరోజు రక్షక భటులు అంటే నీ ఆధ్వర్యంలో ఎట్లుండాలి? ప్రజారాజ్యం అన్నావు, ప్రజారాజ్యం ఏడగానే వస్తుంది. ఈరోజు రాక్షస ప్రభుత్వం కనిపిస్తుంది, నీ అంత ప్రభుత్వం కనిపిస్తుంది. ఈరోజు అమ్మాయిలని ఎట్లా పడితే అట్లా, ఎట్లా పడితే అట్లా వాళ్ళ మీద చేసుకుంటారు. ఎక్కడెక్కడ రాష్ట్రాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళని అట్లా కొట్టడం ఎంతవరకు న్యాయం అండి? ఈయన ప్రజారాజ్యం నాది, ప్రజా ప్రభుత్వం అన్నప్పుడు ప్రజలకు జవాబుదారిగా ఉండాలి. ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు జవాబుదారిగా లేకపోతే వాళ్ళది ఎండండి. చనిపోయి ఆ ప్రభుత్వం లేనట్టే. ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ప్రజలకు జవాబుదారిగానే ఉండాలి ప్రజాస్వామ్యంలో.
మరి ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు? ప్రభుత్వం కూడా ఎక్కడ రియాక్ట్ అవుతున్నట్టుగా తెలియట్లేదు కదా. ఇప్పుడు ఒక కేంద్ర ప్రభుత్వ నాయకులు కావచ్చు, ప్రతిపక్ష నాయకులే దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. హెచ్సియు అంశం మీద ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వ నాయకులు కావచ్చు, రాష్ట్ర ముఖ్య నాయకులు కూడా ఎక్కడ మాట్లాడతలేదు. మరి ఏం చెప్పదలుచుకున్నారు?
ముఖ్య నాయకులు అంటే రాష్ట్రంలో ఇప్పుడు ఏంది రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి చెప్పినట్టు వాళ్ళు చెప్పింది ఆట పాడిందే పాట అన్నట్టు ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడరు. కనీసం విద్యాశాఖను కూడా ఆయన దాన్నే ఉంచుకుంటే ఒక విద్యాశాఖ మంత్రి కూడా లేడు క్యాబినెట్లో ఈరోజు. సో వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారు, చాలా మంది మాట్లాడుతున్నారు. బండి సంజయ్ గారు పోయిరు, ఈటల గారు పోయిరు, చాలా మంది పోతున్నారు. ఇంకేందంటే అక్కడ హెచ్సీలకు వేరే వాళ్ళు పోయి మద్దతు తెలుపుదామంటే కూడా ఈయన తెలుపనిస్తలేడు. అట్లుంది ఈయన ప్రభుత్వం ఈరోజు.
అంటే మరి ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా? మరి విద్యార్థి, మీరు ఒక ఓయూ విద్యార్థిగా ఏం చెప్పదలుచుకున్నారు?
విద్యాలయాల జోలికి ప్రభుత్వాలు రావద్దు. ప్రభుత్వాలు వస్తే ఈ డెమోక్రటిక్ కంట్రీలో జవాబుదారీగా ఉండాలి. ఎన్నో మౌలిక వసతులు కల్పించాలి. అలాంటి మౌలిక వసతులు కల్పించకుండా ప్రభుత్వం కేటాయించిన భూమిని మళ్ళీ తీసుకుంటామంటే ఈడ విద్యార్థులు ఊకోరు. ఇప్పటి నుండే నీ కాంగ్రెస్ పతనంగానికే విద్యార్థులు కదం దొక్కుతారు. నువ్వు గుర్తుపెట్టుకో, మంచిగా పాలన కొనసాగించు. లేకపోతే ఇప్పటికే ఆల్రెడీ అయిపోయింది. ఇవి ఒక సంవత్సరం పాలనలోనే ఆయన మీద చాలా వ్యతిరేకత వచ్చింది. ఇంకా ఇలా వ్యతిరేకత స్టార్ట్ చేస్తే మధ్యలోనే ఆయన ప్రభుత్వం దిగిపోతుందని నేను చెప్తున్నా.